హాయ్, హలో, నమస్తే. నేను మీ DivyaSrinivas. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి దివ్య మంత్స్ వీక్స్ అన్నావు, మంత్స్ అయిపోయింది అంటున్నారా? కొంచెం బిజీగా ఉన్నానండి, అందుకోసమే వ్లాగ్స్ రావట్లేదు. Please excuse me. ఏంటంటే ఏంటి స్ట్రాంగ్గానే సిల్వర్ సిల్వర్ చూపిస్తున్నావు అని చెప్పి అనుకుంటున్నారా? సో సిల్వర్ షాపింగ్ చేస్తున్నానండి, ఎందుకంటే శ్రావణ మాసం కదా. సో పెద్ద దీపాలు నా దగ్గర లేకుండే, అందుకోసం సిఎంఆర్లో షాపింగ్ చేశాను అనమాట. దాని తాలూకా పిక్స్ అన్నీ ముందర పెట్టాను. అండ్ శ్రావణ మాసం వచ్చేసింది కదా, చీరలు కొనాలి కదా, అందుకు వరమహాలక్ష్మికి వచ్చానండి. అన్ఎక్స్పెక్టెడ్గా నేను బ్లాగ్ షూట్ చేయాలి అని లేదు, జస్ట్ జనరల్గా ఆ షార్ట్స్ పోస్ట్ చేస్తాను కదా, సో దానికోసం అని చెప్పి అలా వీడియోస్ తీశాను. ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది కదా వీడియోస్కి. సో ఈ పిక్ ఈ శారీ అయితే నేను పిక్ చేసుకున్నానండి, ఎందుకంటే గ్రీన్ నా దగ్గర చాలా ఉండ, అంటే ఈ బెనారస్ శారీ కూడా తీసుకున్నాను అనమాట. ఆ గ్రీన్ బెనారస్ శారీ కోసం అని చెప్పేసి ఆ పర్పుల్ కలర్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఆ గ్రీన్ పట్టు చీరలు కూడా ఉన్నాయి నా దగ్గర, బెనారస్ లేకపోతే ముగ్ధాలో తీసుకున్నాను అది. ఆ రెండు శారీస్ ముగ్ధాలోనే. బై the way వరల వరమహాలక్ష్మికి వెళ్ళాం కానీ అంత నచ్చలేదు నాకు, సో ముగ్ధాలో బాగుండే అందుకు అక్కడ తీసుకున్నాను అనమాట. అండ్ ఇది డైరెక్ట్గా varalakshmi vratham రోజు వ్లాగ్ అండి. సో అయితేను నేను అక్కడక్కడ షూట్ చేశాను, మరీ అంత ఎక్కువ షూట్ చేయలేదు, కానీ ర్యాండమ్గా డెకార్ కానీ చిన్నగా శారీ డ్రాప్ చేసేటప్పుడు తీద్దాం అనుకున్నా కానీ మరీ అంత టైం లేదు నాకు. సో అందుకోసం అక్కడక్కడ షూట్ చేస్తాను అనమాట. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. బై the way మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ varalakshmi vratham నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే.
ఈ స్టాండ్ పెట్టడానికి నా పాటలు చూసారా, యాక్చువల్గా పైకి కిందకి తిప్పుతానే ఉన్నాను. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. శ్రీను ఎక్కడికో వెళ్ళిండు ఆ టైంలో. సో వీడియో షూట్ చేయడానికి సాయి షూట్ చేస్తున్నారు. ఒక్క సైడ్ నుంచి లిఫ్ట్ చేస్తుంటే ఇంకో సైడ్ పడిపోతూ ఉంది. సో అలా ఎవ్రీ ఇయర్ నేను బ్యాక్ డ్రాప్ బ్యాక్ అనేది చేంజ్ చేస్తాను. ఆ స్టాండ్స్ అట్లే ఉంటాయి అన్నమాట. సో బ్యాక్ డ్రాప్ అనేది ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి బాడీ అనేది ప్రిపేర్ చేస్తాను అనమాట. సో నేను ఆ సెంట్రల్ టేబుల్ పెట్టేసి ఆ సెంట్రల్ టేబుల్ పైన ఒక క్లాత్ పెట్టి దాని మీద గిన్నెలు పెట్టేసి అమ్మవారిని కూర్చోపెట్టడానికని అలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఆ డెకార్ అనేది మనం సెట్ చేసుకుంటే ఇంకా మిగతా పూజ అంతా పూజ ప్రాసెస్ నార్మలే కదా, మేబీ వన్ అవర్ పడుతుంది, ఒక్కొక్కరి శక్తి కొలది చేస్తూ ఉంటారు. సో అలా అనమాట. సో మొన్న సిఎంఆర్లో తెచ్చానని చెప్పాను, అవన్నీ సెట్ చేసుకుంటున్నాను ఏవి ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి. సో అలా ఇవన్నీ సెట్ చేసేసి నేను అందుకే అండి అన్నీ షూట్ చేయలేదు, కొంచెమే షూట్ చేశాను. సో అలా షూట్ చేస్తాను. అలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మంచిగా అమ్మవారికి నగలేసేసి ఎన్ని పెట్టా అమ్మవారికి ఒక కుంకుమ బొట్టు పెడితే ఎంత కలగా అనిపిస్తుంది కదా. సో నాకు చాలా ఇష్టం అండి.
श्रीसुन्दरी त्वमसि श्रीशतशृङ्गक्षेत्रे त्वां भूतले श्रीशुभदायिनी मध्यलक्ष्मी श्रीलक्ष्मी भक्तवरदे तव सुप्रभातम्। चन्द्रा त्वमेव वरचन्दनकाननेषु।
అండ్ ఇక్కడ వచ్చేసి పులిహోర, దద్దోజనం అండ్ బొబ్బట్లు ప్రిపేర్ చేస్తున్నానండి. మన ఛానల్లో పులిహోర రెసిపీ చాలాసార్లు పోస్ట్ చేశాను అనమాట. సో అందుకోసం రెసిపీస్ అన్నీ చూపించట్లేదు మీకు. అలాగే గారెలు, ఇంకా పండగ అంటే చేస్తాం కదండి కంపల్సరీ గారెలు అండ్ బొబ్బట్లు. బొబ్బట్లు నేతి బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. నా స్టైల్ బొబ్బట్టు ఇది. నేను టూ టైప్స్గా చేస్తాను, ఒకటి ముద్ద బొబ్బట్టు, ఇంకోటి ఇలా అనమాట. సో యాక్చువల్గా పండగలప్పుడు ముద్ద బొబ్బట్టు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, ఈజీగా అయిపోతుంది అని చెప్పి. నేను చేసేది ఎప్పుడో కదా, కొంచెం టేస్టీగా ఉండాలన్నట్టు ఇలా ట్రై చేస్తాను అనమాట ఎవ్రీ టైం. చూడ్డానికి చపాతీలాగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇలా బొబ్బట్టు చేసి పూజ గదిలో ఇలా పూజ చేసుకున్నాను అనమాట. పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేశాను.
ॐ प्रीतिपुष्करिण्यै नमः श्री। ॐ शान्तायै नमः श्री। ॐ शुक्लमाल्याम्बरायै नमः श्री। ॐ
అండ్ మీరు కూడా వరలక్ష్మి అమ్మవారు కథ వినండి. మీరు ఎంతమందికి ఇష్టం అండి ఇలా వ్రతాలు చేసేటప్పుడు కథలు వినడం? నాకైతే చాలా ఇష్టం అనమాట. మీరు కూడా నాతో పాటు ఈ కథ వినేసేయండి.
పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరాలు ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధాలుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజా ఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మి సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలను.
ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా ఒక్కసారి పూజ చేసుకున్న తర్వాత ఆ పాజిటివ్ వైబ్స్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట. సో అందుకోసమే అంటారు మనసు బాగాలేనప్పుడు టెంపుల్కి వెళ్ళండి, మనసు బాగాలేనప్పుడు పూజ చేసుకోండి అని. సో పెద్దవాళ్ళు మనకు ఊరికే చెప్పలేదన్నమాట ఇవన్నీ. సో అలా నేను నా పూజనైతే ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటి, భోజనాలు కదా, భోంచేసేద్దామా? ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి? పులిహార, అవును కదా, పండగ నాకు పులిహార ఉండాలి కదా. అండ్ నెక్స్ట్ ఏంటి, మనం ఏం చేసుకున్నాం నెక్స్ట్? గారెలు కదా, గారెలు. అండ్ నెక్స్ట్ బొబ్బట్టు. నెక్స్ట్ ఏంటి, రైస్. రైస్లోకి ఏంటి, చారు, ఓలిగ కట్టు అంటారు కదా, బొబ్బట్టు కట్టు చారు అనమాట అది. అండ్ ఇన్ని తిన్న తర్వాత దద్దోజనం తినాలి కదా, అలా దద్దోజనంతో మన పండగ రోజు స్పెషల్ అయిన భోజనం కంప్లీట్ చేసేద్దాం, ఓకేనా? అండ్ మీరేం ప్రసాదాలు చేసుకున్నారు నాకు చెప్పండి. అలా పిల్లలతోటి ఫ్యామిలీతోటి ఇలా పండగ చేసుకోవడం అనమాట చాలా బాగుంటుంది. ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఉండి అందరూ పండగ రోజు ఇలా ఇంట్లో ఉండి భోంచేస్తుంటే నాకు చాలా ఇష్టం అనమాట. అన్నట్టు కీర్తి వచ్చింది. కీర్తి ఏం బయట మనిషి కాదు కదా, సో అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది కాబట్టి సో పండగ రోజు తన్ను కూడా ఇన్వైట్ చేశాను. అలా అందరం కలిసి తింటున్నాం. ఎంత బాగున్నాయో టేస్టీగా అసలు. అసలు రోజు చేసే కన్నా పండగ రోజు ఫుడ్ చాలా బాగుంటుంది కదా. మీరు ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు దీనికి? ఓకేనా? యాక్సెప్ట్ చేస్తే ఒక థమ్స్ అప్ ఇవ్వండి. అండ్ ఎలా రెడీ అయ్యానో చూపిస్తాను. జస్ట్ సింపుల్ శారీ అంటే ఆ శారీకి అలా jewellery పేరప్ చేశాను. అండ్ నెక్స్ట్ మనకేంటి, పండగ అంటూనే తాంబూలం ఇవ్వాలి కదా, అందులో varalakshmi vratham చాలా ఇష్టం కదా ఆడవాళ్ళందరికీ. నేనైతే ఇయర్లీ వన్స్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తుంటాను. మీలో ఎంతమంది ఇలా ఎదురు చూస్తుంటారు నాలాగా? సో అలా ఎంత పనున్నా ఎంత కష్టమైనా కూడా హ్యాపీగా చేసుకునేది varalakshmi vratham. పండగలలో నాకు నచ్చిన ఎక్కువ ఎక్కువ వ్రతాలు చేసే దాంట్లో varalakshmi vratham అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే మంచిగా రెడీ అవ్వచ్చు, కొత్త కొత్త చీరలు కొనవచ్చు, అమ్మవారికి పూజ చేసుకోవచ్చు, అందరినీ ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వచ్చు కదా, అందుకోసం నాకు ఇష్టం అన్నమాట. ఆడవాళ్ళందరికీ ఇష్టం లేండి. సో అలా ఈవినింగ్ కూడా అలా దీపం పెట్టేసి అమ్మవారికి ఈవినింగ్ నేను తాంబూలం ఇచ్చాను అనమాట. అలా ఫస్ట్ తాంబూలం చీర పెట్టి అమ్మవారికి ఇచ్చేసి నెక్స్ట్ ముత్తైదులందరికీ తాంబూలం ఇస్తున్నాను. ఈవినింగ్ తాంబూలం ఇస్తే చాలా మంచిది అంటారండి, అందుకోసం ఈవినింగ్ తాంబూలం ఇస్తాను నేను. ఎందుకంటే ఈవినింగ్ శ్రావణ సంధ్యా వేళ అమ్మవారు వచ్చి తాంబూలం తీసుకున్నట్టు ఫీల్ అవుతాం అన్నమాట. అలా చక్కగా ముత్తైదులతో దీవెనలు అద్దుకొని తర్వాత అందరూ బయలుదేరిన తర్వాత అమ్మవారికి దిష్టి తీసేసి అమ్మవారిని చూస్తూ కూర్చున్నాను. ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ మోటివేషన్ తోటి డైలీ ఒక వ్లాగ్ ముందులాగానే రాక్ చేద్దాం. Thanks for watching. Bye.